తన దేశ రక్షణ కోసం, తన దేశ ప్రజల సంరక్షణ కోసం దేశభక్తి గల రాజు ఎంతగా పరితపించిపోతాడు అనే ప్రశ్నలకు నిలువెత్తు సమాధానం మన ప్రధాని మోదీ అని చెప్పవచ్చు అని దేశ ప్రజల్లో చాలా మంది భావిస్తున్నారు. ఇదే విషయాన్ని సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెడుతున్నారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకు సర్జికల్ స్ట్రైక్స్ 2ను విజయవంతం చేసింది భారత వైమానిక దళం. భారత వైమానిక దళం పుల్వామా ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకుంది. ఇదిలా ఉండగా రాజస్థాన్లోని చురులో మంగళవారం జరిగిన ఎన్నికల ప్రచార సభలో ప్రధానమంత్రి Narendra Modi పాల్గొని ప్రసంగించారు. పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్లను గుర్తు చేసుకుని వైమానిక దళం చేసిన మెరుపు దాడులను స్మరించుకుంటూ భావోద్వేగానికి లోనయ్యారు మోదీ. ఆయన ప్రసంగిస్తున్న సమయంలో ఆ సభకు వచ్చిన ప్రజలు పెద్ద ఎత్తున మోదీ మోదీ అంటూ నినాదాలు చేశారు. పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్లకు దేశం ఈ రోజు అసలైన నివాళులర్పించిందని ఆనందం వ్యక్తం చేశారు. ప్రజల నుంచి పెద్ద ఎత్తున అభినందనలు వెల్లువెత్తడంతో మోదీ పరవశించిపోయారు. మన దేశ రక్షణ కోసం ఎంతవరకైనా వెళ్లడానికి సిద్ధమని మోదీ పునరుద్ఘాటించారు. అద్భుతమైన ధైర్య సాహసాలను ప్రదర్శించి పాక్ను చావుదెబ్బ కొట్టిన భారత వైమానిక దళానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. మన దేశ వైమానిక దళం చాలా గొప్పదని, పాకిస్తాన్ ఉగ్రవాదులు మళ్లీ మన దేశంలో కాలు పెట్టడానికి భయపడేలా చేయాలని ప్రసంగించారు. అంతేకాదు, భారత్ తమ చేతుల్లో పదిలంగా ఉంటుంది అని సభికుల హర్షధ్వానాల మధ్య ఓ కవిత చదివి వినిపించారు మన ప్రధాని. ఆద్యంతం ఎంతో అందంగా సాగిన మోదీ ప్రసంగం ఆ కవితతో ఇంకా తారాస్థాయికి చేరింది. నా జన్మభూమిపై ప్రమాణం చేసి చెప్తున్నా, దేశాన్ని ఎన్నడూ అవస్థల పాలు కానివ్వనని, నా దేశం ఎదుగుదలను అడ్డుకునే శక్తులను ఎదిరిస్తానని, నా దేశాన్ని ఎప్పుడూ కాని తలవంచనీయనని ప్రమాణం చేసి చెప్తున్నా. భరతమాతకు ఈ గడ్డ నుండి మాట ఇస్తున్నా, మీరెప్పుడూ తలదించుకునేలా చేయనని, నా మాతృభూమికి మాట ఇస్తున్నా, నా దేశాన్ని ఎక్కడా తక్కువ కానివ్వనని, తక్కువ చేయనని గర్వంగా చెప్తున్నా. నా దేశం జాగృతమైనదని, నా దేశ ప్రజలందరూ విజయం సాధిస్తారని ప్రమాణం చేసి చెప్తున్నా. ఇప్పుడే కాదు, నా దేశం జోలికొస్తే ఎప్పుడైనా ఊరుకునేది లేదని. ఈ విషయం ప్రత్యర్థుల గుండెల్లో ఎప్పటికీ నిలిచి ఉంటుంది. నా దేశం జోలికొస్తే ఊరుకునేది లేదు, వెనకడుగు వేసేది లేదు. ఏదేమైనా నా దేశాన్ని కింద పడనీయనని మాట ఇస్తున్నా. నా ప్రాణం ఉన్నంత వరకు, నా ప్రాణం పోయేంత వరకు అంటూ ముగించారు. మోడీ ఎంతో భావోద్వేగంతో చదివిన ఈ కవిత మోదీకి దేశంపై ఉన్న ప్రేమను తెలియజేస్తోంది. అదే సమయంలో దేశ ప్రజల్లో దేశభక్తి ఉప్పొంగేలా చేసింది, మనస్సుకు హత్తుకుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.